This is very very bad uncle అని ట్రంప్ ను పట్టుకొని పొట్టు పొట్టు తిట్టుకుంటున్నారు టెక్కీ యూత్. వీసా ఫీజును అమాంతం పెంచేసి ప్రపంచమంతా కత్తెరలేపిన అమెరికా ప్రెసిడెంట్ మీద ముఖ్యంగా ఇండియన్ టెక్కీలకు మండిపోతోంది. విచిత్రం ఏంటంటే ఈ మంట నుంచే చలి కాచుకుంటున్నాయి మాయదారి ఎయిర్లైన్స్ సంస్థలు.
లక్ష డాలర్లు అంటే అక్షరాల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు అప్పనంగా సమర్పించుకుంటేనే మీ వీసాలు పునరుద్ధరించబడతాయి, లేదంటే ఎక్కడి వాళ్ళు అక్కడే. ఇక అమెరికాలోకి no entry. H one B వీసాదారులపై America president పేల్చిన డైనమైట్ తో టెక్ కంపెనీల నెత్తిన పిడుగుపడ్డట్టయింది. అమెరికాలో ఉన్న వాళ్ళు ఎక్కడికి కదలకండి, ఆల్రెడీ స్వదేశాలకు వెళ్లిన వాళ్ళు వెంటనే రెక్కలు కట్టుకుని అమెరికాలో వాలిపోండి అని అమెజాన్, మైక్రోసాఫ్ట్, జేపీ మోర్గాన్ లాంటి టెక్ కంపెనీలన్నీ తమ హెచ్ వన్ బి వీసా ఎంప్లాయీస్ కి ఎమర్జెన్సీ ఆర్డర్లు జారీ చేశాయి. దీంతో ముఖ్యంగా మనోళ్లలో హైరాణ మొదలైంది. ఎందుకంటే అమెరికా జారీ చేస్తున్న హెచ్ వన్ బి వీసాల లబ్ధిదారుల్లో డెబ్బై శాతం మంది ఇండియన్లే. అసలే దసరా సీజన్, దుర్గా పూజ కోసం ఇండియాకు ప్రయాణం కట్టుకున్న వాళ్లంతా టికెట్లు క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ బోర్డింగ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని విమానం ఎక్కిన వాళ్లైతే మేం దిగిపోతాం మొర్రో అని మారం చేస్తున్నారు. మిడ్ జర్నీలో ఉన్న వాళ్ళు కూడా వెనక్కి వెళ్లిపోవడానికి సిద్ధమవుతున్నారు. యుఎస్ లోని అన్ని ఎయిర్పోర్ట్లలోనూ ఇవే సీన్లు కనిపిస్తున్నాయి. ఇక ఇండియాకు రిటర్న్ అయిన వాళ్ల ఫికర్ ఇంకా ఘోరంగా ఉంది. భారత కాలమాన ప్రకారం ఇరవై ఒకటో తేదీ ఉదయం తొమ్మిదిన్నరకు ఇక్కడ టేకాఫ్ అయితే తప్ప డెడ్ లైన్ లోగా అమెరికాలో ల్యాండ్ అవ్వలేం. ఎందుకంటే Delhi to New York maximum పదహారు గంటల జర్నీ. ఈ హై టైం నే తమకు అనువుగా మార్చుకుంటున్నాయి ఎయిర్లైన్ కంపెనీలు. ఎయిర్ ఛార్జీల్ని అమాంతం పెంచేసి పండగ చేసుకుంటున్నాయి. నార్మల్ టైంలో ఢిల్లీ టు న్యూయార్క్ ఒక జర్నీ టికెట్ సగటున ముప్పై ఏడు వేల రూపాయలు దాటదు. కానీ ఇప్పుడది డెబ్బై వేల నుంచి ఎనభై వేల రూపాయలు పలుకుతోంది. లాస్ట్ మినిట్ బుకింగ్స్ అయితే నాలుగున్నర వేల డాలర్లను టచ్ చేస్తోంది. డిమాండ్ అండ్ సప్లై ఫార్ములాను అడ్డం పెట్టుకుని ఎయిర్ ఫేర్స్ రెండింతలు మూడింతలు పెంచి నిలువు దోపిడీకి పాల్పడుతున్నాయి. అయినా సరే విమాన సర్వీసులన్నీ ఇప్పటికీ ఓవర్లోడెడ్. ఇంత ఖర్చు పెట్టి టికెట్లు కొని ఫ్లైట్ ఎక్కినా ట్రంప్ విధించిన డెడ్ లైన్ లోగా యుఎస్ చేరుకోవడం అసాధ్యం. ఇండియాలో ఉన్న H one B visa holders ఎవరైనా ఇరవై రెండవ తేదీలోగా అమెరికాకు వెళ్లలేరని ఓనర్ కంపెనీలు తమ కోసం లక్ష డాలర్లు ఫీజు కట్టడమో, ఈలోగా ట్రంప్ కరుణించి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ని వెనక్కు తీసుకోవడమో చేస్తే తప్ప రిలీఫ్ లేదంటున్నారు ఇమిగ్రేషన్ ఎక్స్పర్ట్స్.